జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము హృదయాన్ని కాపాడుకోవడానికి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. గల్ఫ్ దేశంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క బ్రదర్ సిస్టర్ కోసం ప్రార్థించండి. చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది, వారి విషయంలో ప్రార్థించండి. ఎండ తీవ్ర ఎక్కువగా ఉందండి, దానివల్ల ఎవరు ఎటువంటి బలహీనతకి గురవకూడదని ప్రార్థించండి. అలాగే ఎంతోమంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు, యవనస్తుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము ఆది కాండము 39వ అధ్యాయం 10వ వచనం. దినదినమును ఆమె యోసేపుతో మాట్లాడుతుంది కానీ అతడు ఆమెను సేవించడానికి కానీ ఆమెతో ఉండడానికి కానీ ఆమె మాట విన్నవాడు కాదు. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ యోసేపు దగ్గరకు వచ్చి ఈ పోతీఫరు భార్య నన్ను సేవించు, నాతో తప్పు చెయ్యి అని పదే పచ్చార్లు అడుగుతుందంటే అండి. కానీ ఆవిడ మాటకు లక్ష్య పెట్టలేదంట, ఆవిడ మాట ఆలకించలేదంట. అది ఆలకించడానికి ఏమైనా మంచి పని అంటారా? కాదు కదా. తెలుసు తనకి ఇది మంచి పని కాదు, నా దేవుడికి విరోధమైన మాట అడుగుతుంది విడి. తన భర్త నాకు నమ్మకంగా పని ఇచ్చాడు, పని ఇవ్వడమే కాదు ఇల్లంతటినీ కూడా అధికారం ఇచ్చాడు అమ్మగారు కాబట్టి. అమ్మగారు ఒక తల్లి లాంటిది, యజమానురాలు మరి పనివారికి తల్లిదండ్రులు లాంటి వారే కదా, ఆ లెక్క వేసుకున్నారు. కానీ ఆ యజమానురాలికి అలాంటి ఆలోచన లేదు. మా కింద పనిచేసేవారు ఎవరైనా మా పిల్లలే కదా అని ఆలోచన కలిగి ఉండాలి. కానీ ఆమెకి కామంతమైన దురాత్మ కలిగి ఉన్నదండి. అలాంటి దురాత్మ కలిగి ఉండి దేవుడితో సామరస్యం కలిగి ఉన్న వాళ్ళని చెడగొట్టాలనుకుంటారు.
మీలో ఇలాంటి వారు చాలామంది మీకు ఎదురవ్వచ్చు. పురుషుల్లో ఉంటారు, స్త్రీల్లో ఉంటారు ఇలాంటి వారు. మీరు పనిచేసే చోట, మీరే లేదా ఒక ఫ్రెండ్షిప్ చోట, మీ ఇరుగు పొరుగు చోట ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు భార్యాభర్తలు ఎక్కువ విడిపోవడానికి కారణాలు ఏంటండి? ఎక్కువ ఆత్మహత్యలు జరగడానికి, కడుపును పుట్టిన బిడ్డలు కూడా చంపేసుకుంటున్నారు. ఈ అక్రమ సంబంధాల వల్లే కదా, ఈ దురాత్మల వల్లే కదా ఇంత దారుణంగా ఒడికెడుతున్నారు. చూడండి, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివి దానివి అయితే ఇలాంటి వాటికి ఏ కోసినా కూడా అవకాశం అంటే ఇలాంటి వాటికి ఏ కోసం కూడా నువ్వు తలతొంచవు. నిద్రపోయినప్పుడు కూడా నీ దేహం పరిశుద్ధంగా ఉండాలని ప్రార్థించుకుని ఉంటావు. హల్లెలూయా. అలాగుంటున్నావో లేదో నీకు నీవే పరీక్షించుకో. మీరు అనుకోవచ్చు యోసేపుకి శ్రమలు, మీకు అందరికీ తెలుసు యోసేపు శ్రమలేంటో. గోతులో పడవేశాడు అన్నతమ్ముల ద్వారాగా. అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకు అమ్మబడడం జరిగింది. అక్కడి నుంచి పోతీఫరు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇదంతా మనకి తెలుసు. మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఉండొచ్చు, శ్రమలు. యోసేపు జీవితంలో గోతుల శ్రమ ఉంది, బానిసత్వం శ్రమ ఉంది. మనకి ఎలాంటి శ్రమలు వచ్చినా సరే మన పరిశుద్ధత కోల్పోకూడదండి. మన పరిశుద్ధత ఏనాటికి కూడా మళ్ళీ చేసుకోకూడదండి. మన పరిశుద్ధత కుక్క కక్కిని కూడా ఆశించినట్టుగా మనం ఎప్పుడు కూడా ఇలాంటి ఆటలకి ఆశించకూడదండి. కుక్క చూడండి కక్కేస్తుంది, అది నాకితే ఎంత ఒళ్ళు పెలపరంగా ఉంటుంది. అలాంటిది మనం కూడా ఒకప్పుడు ఆ పాపంలో తిరుగుని వాళ్ళమే, పాపంలో దొర్లు వాళ్ళమే, అవన్నీ వద్దని కక్కి విడిచిపెట్టి స్నానం చేసి పరిశుద్ధమైన వస్త్రం ధరించుకున్నప్పుడు మళ్ళీ కక్కింది నాకితే మనల్ని చూసి పరలోకంలో ఉన్న దూతలు దేవుడు అలాగ అసహ్యించుకోరా? ఒక్క పాయింట్ మీలో మీరు వేసుకోండి. మన హృదయం మనం కాపాడుకుంటే ఎలాంటి పెంటలు తొక్కం, ఎలాంటి దేవుడికి దుఃఖపరచం. మీకు మీరే సరిచేసి. యోసేపు చాలా అసూయతో నిండి ఉండొచ్చండి, చాలా కోపం కలిగి ఉండొచ్చు, చాలా విరిటిగా ఉండొచ్చు అతను కదండి. ఎందుకంటే తనకి ఏ మంచి జరగలేదు. ఆ అన్న తమ్ముల దగ్గర అవమానం, ఇంకో చోట బానిస చోట అవమానం, ఇక్కడ పోతీఫరు ఇంటి దగ్గర అవమానం జరుగుతున్నాయి. అయినా ఇలాంటి చోట్ల కూడా తన పరిశుద్ధత కాపాడుకున్నాడంటే అది ఎంత గొప్ప నిర్ణయం అండి. అది ఎంత గొప్ప మనకుందా? మనల్ని ఎవరైనా చిన్న గాయపడితే వాళ్ళ మీద కోప్పడుతూనే ఉంటాం, అసూయపడుతూనే ఉంటాం, అసహించుకుంటూనే ఉంటాం. చూడండి, యోసేపు అంట పని చేసే చోట ప్రతి చోట తేజోమహిమగా ఉన్నాడంట, చిరునవ్వులతో ఉన్నాడంట. మీరు ఆ లేఖనం అంతా చదవండి. తనలో ఇలా ఇంత మంచిగా జీవించడానికి కారణం ఒకటేంటి, దేవుని కలిగి ఉన్నాడు.
మనం దేవుని కలిగి ఉంటున్నామో సాతాను కలిగి ఉంటున్నామో ఇలాంటప్పుడే తెలిసిపోతామండి. మనం దేవుని కలిగి ఉన్నవాడు ఎంత ప్రాణమన్నా పోగొట్టుకుంటాడు తప్ప పాపానికి చోటు ఇవ్వడు. కళ్ళుతో పాపం చూడ్డు, చెవులతో పాపాన్ని వినడు, నోటితో పాపం మాట్లాడు, హృదయంలో తలంపులు అన్నిటినీ కూడా పరిశుద్ధపరచుకుంటాడండి. హల్లెలూయా. నీవు అలాగుంటున్నావా? యోసేపులాగా నీవు యథార్థంగా జీవిస్తున్నావా? యోసేపుకు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉంటాడు. కానీ దేవుడిని నువ్వు దుఃఖపరుస్తున్నావా? ఒక్కసారి పరిశీలించుకో. నువ్వు చేసే పనుల చోట, లేదా నీ ఇంట్లో, నీ ఫ్రెండ్షిప్లో, లేదా ఇంకెక్కడైనా. అంటే ఒక వ్యభిచారమనే కాదండి, రకరకాలుగా ఏ కోణంలోనూ మీరు ఎంచుకోండి. యోసేపుకు ఎదురైంది, ఎదురైన సమస్యల నుంచి గెలిచాడండి, దేవుని గెలిపించుకున్నాడండి. యోగి గారికి శ్రమలు కొండ లేచాడు, కానీ కుటుంబం అంతా కోల్పోయినా దేవుని దూషించలేదు, దేవుని హెచ్చించి ఘనపరిచాడు. అతనికి ఆ శ్రమ ఎదురైంది. అబ్రహాం గారికి విశ్వాసంలో శ్రమ ఎదురైంది, అయినా సరే దేవుని గెలిపించాడండి, దేవుని గెలిపించాడు. అతని యోసేపుకు అపవిత్రములో శ్రమ ఎదురైంది. మరి అంతేకాదు, మరి యోబు గారికి యథార్థంలో శ్రమలు ఎదురైంది, కుటుంబం అంతా కోల్పోయాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్రమ ఎదురవుద్ది, కానీ మన హృదయం కాపాడుకోవాలండి. ఎక్కడికెక్కడికి మన హృదయం దేవుడితో ట్యూన్ అయి ఉంటే ఏది వచ్చి పోయినా దాన్ని మనల్ని దాటుకొని పోతుంది అనుకోవాలి తప్ప దాన్ని ఎదిరించడం కాదండి. కొంతమంది ఎదురెళ్తారు. పేకటాడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి వాళ్ళతో తీసుకొస్తాను నా ఫ్రెండ్ని, నేను మారాను కదండి, మారేడు పేకట ఆడకుండా మానేశాడు, మారేడు నా సహోదరుడి దగ్గరికి వెళ్ళి నేను చెప్తానని వెళ్ళి వాళ్ళకి పేకట నేర్పిస్తూ వీళ్ళు కూడా ఆ వ్యసనాలు అలవాటైపోతారు. అలా కాదండి, నువ్వు మానేసావా, దాన్ని జయించవా, ప్రార్థించు. ఆల్మోస్ట్ పుట్టుక క్రైస్తవులు ఉన్నారు, చాలామంది కనెక్ట్ అయిన వారు కూడా ఉన్నారు కదండి. ఇప్పుడు ఈ మాటలు వింటున్నప్పుడు మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఎలా ఉన్నావు, నీకు నీవే పరీక్షించుకో. నిన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? దేవుడు నీకు తోడై ఉన్నాడా? తోడై ఉన్నాడంటే దేవుడు ఎల్లప్పుడూ నీ అందు సంతోషిస్తాడు. ఎందుకంటే నీవు దేవుని సంతోషపెట్టే బిడ్డగా జీవిస్తున్నావు కాబట్టి. యోసేపు జీవితంలో దేవుడు సంతోషించాడండి. నా కుమారుడు ఎన్ని శ్రమల మధ్య నుండి నడిచినా నాకు అవమానం తేలేదు, నన్ను సంతోషపరిచాడు, నాకెక్కడున్నా సరే నన్ను గౌరవించాడు. మనం ఒక వ్యక్తిని గౌరవించినప్పుడు అతను స్మరణ చేసుకుంటాం కదా. అలాగే యోసేపు ఎక్కడున్నా సరే దేవుని స్తుతించుకున్నాడండి. అంతే కదండి. 40 అధ్యాయాలు చూసుకుంటే ఒక అన్యురాలైన తన భార్యని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మరి యోసేపు తన భార్యను కూడా దేవుని స్తుతించేలా సిద్ధపరిచాడండి. హల్లెలూయా.
అలా ఉంటున్నామా లేదన్నది ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అనుకోవచ్చు, ఈ చిన్న తప్పే కదా, దీనివల్ల ఏమి హాని కలగదు, దీనివల్ల ఎటువంటిది జరగదు, ఈ చిన్నదే కదా చిన్నదే కదా అని మీరు అనుకోవచ్చు. ఆ చిన్నదే మనుషుల్ని ఎంత గాయపరుస్తుందో తెలుసా మీకు? ఆ చిన్నదే నీ విషయం పక్కవాడు తెలిస్తే ఎంత గాయపడతారు. ఆ చిన్న తప్పే దేవుడు ఎంత గాయాలు రేపుతున్నావు తెలుసా మీకు ఆ విషయం? ఒక్కసారి ఆలోచించండి. యోసేపు తన రక్షణ తగ్గించుకుని తను లోబడచ్చు, కానీ ఇక్కడ రక్షణ తగ్గించుకోలేదండి. దేవుని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. పాపం నుంచి దూరంగా పారిపోయాడండి. ఆ పాపమే తన మీద రాకుండా నిందన్న భరించాడు తప్ప పాపాను నిందలు భరించడం మనకి ఇంకా మేలు. చాలామంది నిందలు భరించడం ఎందుకు? తప్పు చేద్దాం అనుకో, తప్పు చేసిన నిందలు భరించలేడు. అవునంటారా కదంటారా? కానీ ఏ తప్పు ఎరగని వాడు నింద భరించాడండి. ఇక్కడ యోసేపు నింద భరించడానికైనా సిద్ధపడతాడు తప్ప తప్పు చేయడానికి సిద్ధపడలేదండి. అలా ఉండాలండి. మనం యథార్థమైన బిడ్డలుగా జీవించాలి, యథార్థమైన మనస్తత్వం కలిగి ఉండాలండి. ప్రతి విషయాన్ని అన్వేషించుకుంటూ ఉండాలి మనం ఎప్పటికప్పుడు. అసలు యోసేపుకి అంత బలం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు యోసేపుకి అలాగా దాన్ని జయించే శక్తిని ఎలా కలిగింది? ఎలాగండి? దేవుని కలిసి ఉన్నాడు, దేవుడితో జీవిస్తున్నాడు. దేవుడితో మనం జీవించినప్పుడు దేవుడికి మనకి ఎటువంటి అడ్డుగోడలు ఉండవు. అలాగ అడ్డుగోడలు లేనప్పుడే మనం ఏ విషయమైనా కూడా జయించగలమండి. యోసేపు కూడా మనలాంటి మానవ మనిషే కదండి, దేవదూత కాదు కదా. మనలాంటి మానవ మనిషే తన పాపాన్ని జయించాడు. కానీ కష్టాల్లో, ఇబ్బందుల్లో అన్ని చుట్టుముట్లప్పుడు కూడా తన ముఖంలో చిరునవ్వు కూడా చెక్కి చెరలేదండి. మనం కూడా ఎప్పటికప్పుడు దేవుని భయభక్తులు కలిగి ఉండి, దేవుని కలిగి ఉండి జీవించిన వారు ఈ లోకాన్ని విసర్జిస్తారు. మనం లోకంలో ఉంటున్నాం, దేవుళ్ళలో ఉంటున్నాం. అందుకే కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాం కష్టాలు. మనం మనశ్శాంతిని కోల్పోతున్నాం, సమాధానాన్ని కోల్పోతున్నాం, తెగులు బారిన పడుతున్నాం. అవునంటారా కాదంటారా? మీకు మీరే పరిశీలించుకోండి. చిన్న చిన్న విషయాలుగా తెగులు బారిన పడతారా అని అనొచ్చు, మీరు పడచ్చు. దేవుడు పిల్లలు ఆయన చూస్తూ చూస్తూ నరకానికి పడాడు. ఆయన మనకు బుద్ధి చెప్పడానికి, కొన్ని సరి చేయడానికి మనలో కొన్ని అనుమతిస్తూ ఉంటాడండి. అలాగే అప్పుడే మనం అప్పుడు హృదయం సరి చేసుకుంటాం మన ప్రతి విషయాన్ని. ప్రభా, ఈ పాపం నాకు వద్దు, నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదు, నేను జయించలేకపోతున్నాను, కానీ నువ్వు జయించే శక్తి నాకు దయచేయని అప్పుడు నువ్వు ప్రార్థిస్తావు. కానీ ఒక దెబ్బ కొట్టించుకోముందే మనం మారచ్చు కదా. అప్పే మనం మొండోళం కదా, దెబ్బ ఎంచుకోవాలి దేవుడి చేత.
ఆ దెబ్బ పడకముందే మారి స్థిరపడదామండి. యోసేపు జీవితంలో దేవుడు ఎక్కడా కూడా ఒక దెబ్బ వేయలేదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దేవుడిని హెచ్చించుకునే వచ్చాడండి. అన్యురాలైన భార్యను పెళ్లి చేసుకున్న దేవుడిని హెచ్చించాడండి. తనకు ఒక పదవి వచ్చినప్పుడు దేవుడిని హెచ్చించాడండి. ఏంటి పదవి వచ్చినప్పుడు అయ్యో నా దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు కదా, ఇప్పుడు నా అన్న తమ్ముల దగ్గరికి వెళ్ళి నేను కనపరుచుకుందామని ఆలోచన కలిగలేడండి. కానీ నా దేవుడు నాకు చెప్పాడు, నా దేవుడు చెప్పాడు, నా వాళ్ళు నా దగ్గరకు వస్తారని అని దేవుడి మాటను పట్టుకుని దేవతోనే ఉండిపోయాడు తప్ప వెనక్కి తిరిగి చూడలేదండి. మన జీవితాలు వెనక్కి తిరిగి చూసుకునేలా ఉంటున్నాయా? దేవుడితో కలిసి జీవించేవారుగా ఉంటున్నామా? పరీక్షించుకోండి. ఈ ఉదయకాలం నేను ఒక పని చేయి, ప్రార్థన చేయి. నేను క్రీస్తులో బలం పొందుకున్నాను, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి నేను ప్రతిదీ జయించగలను అని నీకు నీవే ప్రకటించుకో. నీవి నీవే శక్తిని కూర్చుకో. అంతే తప్ప నువ్వు ఏ తాగుడికి వ్యసనాలు అలవాటు అయిపోయామో దాన్ని విడిచిపెట్టలేకపోతున్నావేమో, లేదా ఒక సినిమాలకి, సీరియల్కి, కామెడీ షోలకి రకరకాలుగా నువ్వు కనెక్ట్ అయిపోతున్నావేమో, సమయం వృధా చేస్తున్నాము, దాన్ని నువ్వు జయించలేకపోతున్నావేమో. అది ఏదైనప్పటికీ కూడా దేవుడి వల్ల సాధ్యమే. కానీ దేవుడికి నీకు ఉన్న అడ్డుగోడలను తొలగించుకొని సరి చేసుకొని దేవుడితో స్థిరపడు. నీ హృదయాన్ని నీవు స్థిరపరచుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.